माँ, माँ, दर्द बर्दाश्त नहीं हो रहा माँ, मैं मर जाऊंगी।
డాక్టర్ సాబ్,
ప్రస్తుతానికి కడుపులో బిడ్డ బ్రతికే ఉంది,
యా అల్లా,
కానీ తల్లే చాలా నీరసంగా బలహీనంగా ఉంది.
మరి మరి డెలివరీ
నార్మల్ డెలివరీ జరగదు. కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది.
యా అల్లా,
బిడ్డ బయటికి రావాలంటే ఆపరేషన్ చేయాల్సింది.
రావాలంటే
ఆపరేషన్ చేయాలి.
చేసేయండి సార్, చేసేయండి.
ఆపరేషన్ చేయడం అంటే కత్తితో కోసి కుట్లేయడం కాదు మేడం. ఆ అమ్మాయి ఒంట్లో సరిపడా రక్తం లేదు.
రక్తం లేదా?
ఎక్కించడానికి రక్తం కావాలి.
ఇప్పటికిప్పుడు రక్తం అంటే
ఊపిరికి అవసరం అయితే అందించడానికి ఆక్సిజన్ కావాలి. ఆపరేషన్ చేయడానికి రకరకాల సరంజామాలు కావాలి. అవేమీ ఇక్కడ లేవు.
సాబ్ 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 సాబ్
మీ ఊర్లో మెడికల్ షాప్ ఉందా?
లేదు సాబ్.
లేదా? మరి
సాబ్ సాబ్ సాబ్,
సార్ సార్, ఎలాగైనా తల్లి బిడ్డల్ని కాపాడండి సార్.
అరే నన్ను ఏం చేయమంటావమ్మా?
సార్ ఎలాగైనా వాళ్ళని కాపాడండి సార్, కాపాడండి సార్.
నా దగ్గర అత్యవసర మందులు ఉన్నాయి. ఒక డాక్టర్గా నా అనుభవంతో సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీస్తాను. కానీ
కానీ
మీ కూతురు ప్రాణాలకు నేను గ్యారంటీ ఇవ్వలేను.
డాక్టర్ సాబ్, ఎలాగైనా నా కూతుర్ని రక్షించండి సాబ్. మీరు అలాగంటే మాకు దిక్కెవరు సాబ్?
ఇప్పుడు మీకు నాకు ఆ దేవుడే దిక్కు. నన్ను ఏం చేయమంటారో మీరే చెప్పండి. పుట్టబోయే బిడ్డ ప్రాణాల వరకు నేను హామీ ఇవ్వగలను. కానీ కాలం కలిసిరాక మీ కూతురికి ఏమన్నా జరిగితే?
మా ప్రాప్తం అనుకుంటాం, మిమ్మల్ని నిందించాం. మీ ప్రాణాన్ని పణంగా పెట్టి మా కూతురు ప్రాణాన్ని కాపాడడానికి వచ్చిన మీ నిజాయితీని శంకించి పల్లెత్తి మాట కూడాను అల్లకి కసం.
సాబ్, అల్లాకి కసం, మీ మీద మీ శక్తి మీద మన అందరి పాలిట ఆ దేవుడి మీద మాకు నమ్మకం ఉంది సాబ్.
మీరేం చేస్తారో ఎలా చేస్తారో ఆ తల్లి బిడ్డల్ని ఎలాగైనా కాపాడండి. మీరు తిరిగి వచ్చేంత వరకు మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం.
ఇంట్లో సూదీదారు ఉందా?
ఉన్నాయి సార్,
ఉతికిన బట్టలు లుంగీ లాంటివి?
ఉన్నాయి, రండి.
ऐ मालिक तेरे बंदे हम, ऐसे हो हमारे करम। नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। ऐ मालिक तेरे बंदे हम। ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा, हो रहा बेखबर कुछ न आता नजर, सुख का सूरज छुपा जा रहा है। तेरी रोशनी में जो दम।
या अल्लाह परवरदिगार, लाख लाख शुक्रिया, लाख लाख शुक्रिया। అందరూ వినండి, నాకు మనవడు పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు. డాక్టర్ సాబ్, సాబ్, ఇక్కడి నుంచి మీరే మా దేవుడు సాబ్. సాబ్, సాబ్, మీ ఫోటోలు అదిగో అక్కడ. కాదు కాదు సాబ్, ఇదిగో ఇక్కడ మా గుండెల్లో మేము బ్రతుకున్నాను మిమ్మల్ని దేవుడిగా పూజించుకుంటాం సాబ్.
అంత పని అలాంటి పని మాత్రం చేయకండి.
సాబ్,
మనిషిని ప్రేమించండి, అభిమానించండి, కానీ దేవుడుగా మార్చి పూజించి దేవుడు అన్న పదానికి ఉన్న పవిత్రతను దిగజార్చకండి.
డాక్టర్ సాబ్, మా కుటుంబంలో ఆనందాన్ని, మా వంశాన్ని నిలబెట్టే వంశాంకురాన్ని అందించిన మీ రుణం ఏం చేసి తీర్చుకోగలను సాబ్?
చూడమ్మా, ఈ ప్రపంచంలో దేశం ఏదైనా, మతం ఏదైనా, భాషలు, రంగు, రూపురేఖలు వేరు వేరైనా మనిషి అస్తిత్వం ఒక్కటే, ఉనికి ఈ భూమి మీదే. కనుక ప్రతి మనిషికి మరో మనిషి అవసరం, తప్పనిసరిగా అవసరం. వీలైతే సాటి మనిషిని ప్రేమించండి, కానీ ద్వేషించకండి. ఈ పని మీరు చేయగలిగినాడు నా రుణం తీరిపోయినట్టే.
సాబ్, ఇన్నాళ్ళు మూర్ఖత్వంతో మూసుకుపోయిన మా కళ్ళు తెరిపించారు సాబ్. మనిషికి మనిషికి, మనసుకి మనసుకి, చివరికి నేలకి నీటికి పైనున్న ఆకాశానికి హద్దులున్నాయి. కానీ ధర్మాన్ని పాటించే మంచితనానికి, మనిషితనం నింపుకున్న మానవత్వానికి హద్దులు సరిహద్దులు ఉండవని ఇప్పటికీ నేను తెలుసుకోలేకపోయాను.
అవును సార్, ప్రతి ఏడు మక్కా మదీనా యాత్రకు వెళ్ళి దర్శనం చేసుకున్నట్టుగా ఇక నుండి చట్టరీత్యా భారతదేశం వచ్చి మీ దర్శనం చేసుకుంటాం.
దేవుడుగా భావించి నన్ను దర్శనం చేసుకోవడానికి వస్తాను. అలా అయితే రావద్దు. భాయ్జాన్ అని పిలిచావు కదమ్మా, ఒక అక్కగా ఈ తమ్ముడింటికి ఎప్పుడైనా రావచ్చు. నేను వచ్చిన పని పూర్తయింది కదా, ఇక బయలుదేరుతాను.
ఒక క్షణం ఆగుబోయా. చల్లని మీ చూపులతో, ప్రేమ నిండిన మీ దయార్థ హృదయంతో వీడు నిండు నూరేళ్లు బతకాలని ఆశీర్వదించబోయా నీ మనవడిని.
God bless you, God bless you. వీడిని మంచిగా పెంచు, మనిషిలా పెంచు, ప్రయోజకుడు చెయ్యి.
సాబ్ సాబ్, ఈ క్షణాలు మా సాబ్ సాబ్, ఈ క్షణాలు మా జీవితాల్లో మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోవడం.
వీళ్ళ అమ్మాయి చాలా నీరసంగా బలహీనంగా ఉంది. వీలైనంత తొందరగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చూపించండి.
అలాగే సార్. సాబ్, అదిగో మనం వచ్చిన దారి.
సరే, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను.
సాబ్, మిమ్మల్ని వీడుకోలు పలకడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు, కానీ విడిపోక తప్పదు సాబ్.
कौन है
కాలం ఎదురు తీయడం అంటే ఇదే. సరిహద్దుకి 50 అడుగుల దూరంలో దొరికిపోయాం.
డాక్టర్ సాబులు వాళ్ళు చూసేస్తారంటావా?
ఏమో ఏం జరుగుతుందో. ఎందుకైనా మంచిది మన వాళ్ళందరినీ రమ్మని ఫోన్ చేశాము.
Don't move.
సలాం అలైకుం సాబ్.
ఓ జాఫర్లియా, అరే కౌన్ హై?
సాబ్.
సలాం అలైకుం సార్.
ఓహో రజియా బేగం, ఈ టైంలో మీరు ఇక్కడేం చేస్తున్నారు?
సాబ్, పొలానికి నీరు పెట్టడానికి వచ్చాం సాబ్.
మీరు పెట్టడానికి వచ్చారా?
సాబ్.
వీడెవడో బోర్డు దాటుగా దొరికాడు.
బోర్డర్ దాటుతూ దొరికాడా?
సార్.
అవునే బే, అవునే బే. వీడు మన శత్రువు, వీడు మన ఈ రోజు మనకు పండుగే, ఈ రోజు మనకు పండుగే. మన శత్రువు మన చేత చిక్కాడు. నోరు ముయ్యండి, లేకపోతే వీడి చావు కేకల్లో వినిపించే వినసొంపైన సంగీతంలో మజా నాకు దొరకదు. అయినా ఈ పని మనకేమి కొత్త ఏమీ కాదు. మన సరిహద్దులు దాటి మన చేతికి చిక్కిన నీటిలో జాలరులైనా, ఆకాశంలో విమానం కూలి నేలకు దిగిన పైలట్నైనా, ఇలా మన భూభాగం మీద దొరికిన ఏ చొరబాటుదారునైనా ముందు చితకబాది తరువాతే కదా మాట్లాడతాం. ఖామోష్! ఏ చూడ్డం అలవాటు తప్పిందా? అలవాటు తప్పినా సరే నోరు మూసుకొని చూడండి, అంతేగాని సాబ్ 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 అని మీ అరుపులు కేకలతో నా మూడుని చెడగొడితే మీరు చూస్తుండగానే వాడిని ఎక్కడికిక్కడే కాల్చి పారేస్తాను. సంజయ్, లేపండి వాడిని. నువ్వు
నేనొక భారతీయుణ్ణి.
నువ్వొక హిందువే.
హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అక్కడ ఆ నేల మీద బ్రతికే మేమంతా భారతీయుల సగర్వంగా చెప్పుకుంటాం.
అలా చెప్పుకునే మీరందరూ నా గర్భ శత్రువులు.
అక్కడ హిందుస్థాన్, ఇక్కడ పాకిస్తాన్గా బ్రతికే మనమంతా ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన సహోదరులమని అప్పుడే మర్చిపోయావా భాయ్ సాబ్?
ఎక్కడ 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 చూశాను నిన్ను, నేను చూశాను. వీడు ఆ హిందుస్థానీ డాక్టర్ కదూ. చూడు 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 చూడు, హిందుస్థానీ డాక్టర్ కదూ. अबे वो डॉक्टर उस दिन तो बच गया, आज तो मिल गया, आप तो मर गया। उस दिन तो बच गया, आज तो मिल गया, आप तो मर गया।
నీ జ్ఞాపక శక్తికి నా జోహార్. సలాం అలైకుం భాయ్ సాబ్.
శత్రువుతో వరుస కలిపి మాట్లాడటం నాకు అస్సలు నచ్చదు. మరొక్కసారి అలా పిలిస్తే నీ నాలుక
ఆవేశం ఆరోగ్యానికి మంచిది కాదని ఇంతకు ముందే చెప్పాను. ఇప్పుడే మర్చిపోయావా భాయ్ సాబ్? ఇద్దరు మనుషుల మధ్య పలకరింపుకు ఒక పిలుపు తోడైతే ఆ పిలుపులో ప్రేమాభిమానాలు ఉంటాయని మన అమ్మ చెప్పింది భాయ్.
మనమ్మ
స్వాతంత్రం తరువాత, విభజనకు ముందు మన మతాలు వేరైనా మనమంతా భారతదేశం అనే తల్లి బిడ్డలమని అప్పుడే మర్చిపోయావా?
నీ మాటలతో నాకు తిక్కరాగినవుకో.
విభజన తరువాత నువ్వు అనుకునే శత్రుత్వం విడిపోయిన మన దేశాల ప్రభుత్వాల మధ్య ఉంది, మన మనుషుల మధ్య మన మనసుల్లో లేదని నువ్వు ఇంకా గ్రహించలేదా సాబ్?
ఎవడబ్బా నువ్వు? మా నాన్న పక్కలో పడుకొని మీ అమ్మ నిన్నెప్పుడు కన్నది బే?
చాలా అసభ్యంగా మాట్లాడుతున్నా.
నేను అసహ్యంగా మాట్లాడుతున్నానా? ఈ హిందుస్థానీ గాలు కనబడితే చాలు బండ బూతులు తిట్టి శాపనార్థాలు పెట్టే మీరు నేను అసహ్యంగా మాట్లాడుతున్నాను అంటారు. చాలా వింతగా. రజే బేగం ఆవో ఆవో రజే బేగం గోలి మన नहीं बना। आओ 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 आओ
సాబ్,
नहीं बना।
మాఫ్ కర్నా సాబ్.
శత్రువు కనబడితే చాలు వైలెంట్ గా రెచ్చిపోయారు. ఇంత సైలెంట్ గా ఉన్నారు అంటే అందులోకి ఇంత రాత్రిపూట వీడక్కడ, మీరెక్కడ, ఏదో మతలబు జరుగుతోంది ఇక్కడ. ముందు వీడి సంగతి తేల్చి తరువాత మీ ఇద్దరి సంగతి తేలుస్తాను. డాక్టర్ డాక్టర్ డాక్టర్, ఏం విధ్వంసం జరపాలని మా దేశంలోకి చొరబడ్డావు?
విధ్వంసం జరపాలన్నంత విద్వేషం మీ మీద నాకు లేదు.
మరి ఎందుకు వచ్చావు?
ఒక డాక్టర్గా నా వృత్తి ధర్మాన్ని నెరవేర్చడానికి
మా దేశంలోకి చొరబడ్డావా? చెప్పు, నిన్నెక్కడికి పిలిచింది ఎవరో చెప్పు. ఎవరు పిలవకుండా నీకు నువ్వుగా ఇక్కడికి రావు. నిన్ను పిలిచిన మా దేశ ద్రోహులు.
నన్నెవరూ రమ్మని పిలవలేదు. ఈ ప్రశాంతమైన రాత్రి వేళ మన ఈ బోర్డర్ కత్తి దగ్గరలో ఉన్న ఈ గ్రామం నుంచి చావు కేకలు ఏడుపులు వినిపించాయి. అంతే, ఇక్కడెవరో ప్రమాదంలో ఉన్నారని ఒక డాక్టర్గా నా అనుభవం చెప్పింది. ఆ వెంటనే నా కర్తవ్యం గుర్తుకొచ్చి నాకు నేనుగా మీ దేశంలో చొరబడ్డాను.
నువ్వు చెప్పిందంతా పచ్చి అబద్ధం. నిన్ను నమ్మేయడానికి నేను పిచ్చి పువ్వును కాదు కదా డాక్టర్. చెప్పు, నిన్ను పిలిచిన మా దేశ ద్రోహులు ఎవరో చెప్పు. చెప్పకపోతే ఈ రోజు నా చేతుల్లో
దయచేసి అతను అంత దారుణంగా హింసించకండి కాదు. అతనికి జరగరానిది ఏదైనా జరిగితే ఆ పాపం 1000 జన్మ దాకా మమ్మల్ని వెంటాడుతుంది.
సాబ్, అతని మంచితనం మేము బతుకున్నంత కాలం నిప్పులా కాలుతుంది.
చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్న మా కూతుర్ని బతికించమని మేము రమ్మని పిలిస్తేనే
అతని ఇక్కడికి వస్తే అతని జీవితం ప్రమాదంలో పడుతుందని తెలిసి మరి వచ్చాడు సాబ్.
అంత మంచి మనసున్న మనిషిని బాధపడితే మనకి పుట్టగతులుండవు. అలా కూడా మనల్ని క్షమించడు.
దయచేసి అతన్ని వదిలేయండి సాబ్.
వద్దు, వద్దు, వాళ్ళ మాటలు నమ్మి నన్ను వదలొద్దు. దేశం ఏదైనా మతం ఏదైనా మనిషి ఒక్కడే, అతను పాటించాల్సిన ధర్మం ఒకటే. ఒక డాక్టర్గా నా వృత్తి ధర్మాన్ని నెరవేర్చడానికి ప్రాణాలకు తెగించి మీ దేశంలో చొరబడ్డం నేరమే. అందుకు తగిన శిక్ష అనుభవించకుండా నన్ను విడిచిపెట్టడం ఒక సైనికుడిగా నీకు తగదు. వాళ్ళని విడిచిపెట్టి నన్ను అరెస్ట్ చేసి మీ ప్రభుత్వానికి అప్పగించి నీ కర్తవ్యం నాలాగే నెరవేర్చి ఈ తమ్ముడుకు తగ్గ అన్నం అనిపించుకో.
నీలాంటి వాడి ఉస్మాన్ ఖాన్ మీ చేతులు పెట్టి మా దేశంలో భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించడానికి వచ్చిన ఆ హిందుస్థానీ విగ్రహవాదివని మీతోనే ప్రపంచానికి చెప్పించి మీ దేశం పరువు మర్యాద మంట కలిపేలా చేసి అంతర్జాతీయ వేదికల మీద మీ భారతదేశాన్ని తీసి నిలబెడతాను.
దయచేసి అతన్ని అంత పని చేయకండి సార్. అతన్ని వదిలేయండి సార్. మీరు అడిగినంత డబ్బిస్తాం సార్.
తెప్పిస్తారా?
అవును సార్, కావాలంటే మా ఆస్తి మొత్తం మీకు రాసిస్తాం సార్.
ఆస్తి మొత్తం రాసిస్తారా? మరొక్కసారి మీ నోట వాడిని విడిచిపెట్టేమన్న మాట వినబడితే వాడితో పాటు మీకు సంబంధాలు ఉన్నాయని చెప్పి రుజువులు సాక్ష్యాలతో సహా దేశద్రోహులుగా మిమ్మల్ని ఉరికమ్మ.
ఉస్మాన్ ఖాన్, నిజంగా నీకంత దమ్ముంటే ఆ పని చెయ్యి. ఇంతకాలం నువ్వు నిన్ను పెంచి పోషిస్తున్న మీదని మాలాంటి గ్రామాల సహాయ సహకారాలతో పొరుగు దేశాల నుంచి మీరు రప్పించిన చొరబాటుదారులందరూ, ఇక్కడి నుంచి అక్కడ తరలించిన ఉగ్రవాదులందరూ, అవన్నీ రుజువులు సాక్ష్యాలతో ప్రపంచానికి మేము తెలియజేస్తాం. అప్పుడు ఆ దేశం పరువు కాదు, మన దేశం పంకే పోతుందో.
బెదిరిస్తున్నావా?
లేదు, మనం మర్చిపోతున్న మనిషితనాన్ని గుర్తించమంటున్నాం.
నిజాయితీని సమాధి చేయలేరు.
చేసిన ఏదో ఒక రోజు ఆ నిజం సమాధి నుంచి బయటపడి అతని మంచితనం, గొప్పతనాన్ని, దాన్ని వెన్నుపోటు పొడిచిన మన నీచత్వాన్ని ప్రపంచం ముందుకు తెస్తుంది. మన దేశ పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించు.
మీరు ఎంత అరిచి గీపెట్టినా వీడిని వదలగాక వదలను. వీడే కాదు, వీడితో చేతులు కలిపి అందరినీ కలిపి ఉరికమ్మ ఎక్కిస్తాను. ఇంకా చూస్తారంట వీళ్ళని జీపుల్లో చూసే
దయచేసి అతను వదిలేయండి, వదిలేయండి సార్, వదిలేయండి సార్.
వదలను, వదలను. నన్ను చెప్పేస్తావా? నన్ను చెప్పేస్తావా? చంపు!
ఊహించుకున్నట్టుగా నేను చెయ్యను. మా ఊరిగా వ్యక్తి చచ్చే చావేదు. ఇక్కడే మీ కళ్ళ ముందే నన్ను నేనే కాదు.
రజియా చావు చావు చావు, నీ చావు నీ ఇష్టం. ఎలాగో నీ బ్రతుకంతం కాపోయేదే కదా. అదేదో ఇప్పుడే ఇక్కడే జరిగితే ఒక దేశద్రోహి పేర తిరగడైందని లెక్క రాసుకుంటాను. చాలా వద్దు.
ఆగ్రజ బెహన్, ఖుదాకి కసం, నా కోసం నువ్వు అంతకు తెగించకు. నా కళ్ళెదురుగా నువ్వు ప్రాణాలు తీసుకుంటే ఇంతకాలం నేను పడిన శ్రమంతా వృధా అయిపోతుంది. నీ జీవితాల్లో ఏ ఆనందం నింపాలని వచ్చాను, అది నీ చావుతో ఆవిరైపోవడం తలుచుకుంటూ నా శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపలేను. దయచేసి దయచేసి తుపాకీ పేరే.
క్యా సీన్ హై, క్యా సీన్ హై, ఏమి నటిస్తున్నారు? వీడి కోసం చావుకే సిద్ధపడ్డ అక్క కాని అక్క. వారబ్బా, దీనికోసం ఒక తమ్ముడు కాని తమ్ముడు ఓవర్ యాక్టింగ్. మీ యాక్షన్లు బాలీవుడ్ సినిమాలే మించిపోతున్నాయి కదా. చూడు, ఈ సినిమాకి క్లైమాక్స్ నేను చూపిస్తాను. రజియా బేగం, నేను మూడంకెలు లెక్క పెట్టే లోగా నిన్ను నువ్వే కాల్చుకుని చావాలి, లేదా నేను చెప్పేస్తాను. చాయిస్ is yours, ఓకేనా? ఒకటి
ఉస్మాన్ ఖాన్,
ఇక్కడున్న మా అందరికీ నీ పుణ్యం అని తుపాకులు కాల్చడం నేర్పావు. కదిలాలో ఉరి తప్పకుండా కాల్చి పారేస్తా.
అని చెప్పి మమ్మల్ని ఆపి ఆ డాక్టర్ని సరిహద్దులు దాటిస్తావు. ఓ తర్వాత మీ బ్రతుకులు
ఏమైపోయినా పర్వాలేదు. డాక్టర్ సాబ్ నడవండి, మిమ్మల్ని బాటలు చేస్తా, నడవండి సాబ్.
జఫర్ సాబ్, నువ్వేం చేస్తున్నావో నీకన్నీ తెలుస్తుందా?
బాగా తెలుసా, మా మాట కాదనకుండా మీరు బయలుదేరి వచ్చినప్పుడు మీకేం ప్రమాదము జరగకుండా చూసుకునే పూచి మాదే అని మీకు హామీ ఇచ్చాం సార్.
ఇచ్చిన హామీని మర్చిపోతే చేసిన మేలు మర్చిపోయిన వాళ్ళు అవుతాం భాయిజాన్.
ప్రాణాలు తెగించడం మీ దగ్గర నేర్చుకున్నాం సార్. నడవండి సార్.
నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
డాక్టర్ సాబ్
అవును, ఎవరి కంట పడకుండా ఇక్కడికి ఎలా వచ్చాను, అలాగే తిరిగి వెళ్ళిపోయి ఉంటే ఆ పరిస్థితి వేరుగా ఉండేది. వీళ్ళ చేతికి చిక్కి కూడా మీ తెగింపుతో నేను తప్పించుకుంటే అది వీళ్ళ ఉద్యోగ బాధ్యత రాహిత్యం అవుతుంది, తప్పు అవుతుంది, తల దించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత నా కారణంగా మీరు నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఏమిటి
అవును, ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఈ అవకాశం దాటిపోతే తిరిగి మీరు మీ దేశం వెళ్ళలేదు. ఇంత జరిగాక వీళ్ళు మమ్మల్ని ఈ దేశంలో బ్రతకనివ్వరు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. జరగండి సార్.
వాళ్ళకి ఇవ్వకపోతే నేను చచ్చినట్టు ఒకటే. ఖాన్ సాబ్, ఒక సైనికుడిగా నువ్వు, ఒక డాక్టర్గా నేను, మనం మన ధర్మాలను నెరవేర్చాం. నేను ఇప్పటికీ మీ బందీనే. జరిగిందంతా మనసులో పెట్టుకుని మీ కసిని, కోపాన్ని, ప్రతీకారాన్ని నా మీద తీర్చుకోండి. కానీ కానీ దయచేసి మనల్ని వదిలేయండి. ఇదిగో మీ తుపాకీ.
నో డౌట్, ప్రపంచంలో మనుషులందరూ మంచి వాళ్ళే, నో డౌట్ ఎట్ ఆల్. కానీ పరిస్థితులే మనుషుల్లోని ద్వేషాన్ని, శత్రుత్వాన్ని పెంచి పోషిస్తాయని, ద్వేషం పెంచుకున్న మనిషికైనా దేశానికైనా ఎంత మాత్రం మంచి జరగదని, వినాశనమే మిగులుతోందని ఎప్పటికి కానీ తెలుసుకోలేకపోయాను. మీకోసం ప్రాణాలకు తెగించి ఇక్కడికి వచ్చిన ఈ డాక్టర్, ఈ డాక్టర్ కోసం చావుకే సిద్ధపడ్డ రజియా, ఈ డాక్టర్ను రక్షించడం కోసం నన్నే చంపడానికి సిద్ధపడ్డ నువ్వు, మనిషిని సాటి మనిషి నిస్వార్థంగా ప్రేమించి అభిమానిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో అని ఈ కసాయి గుండెని కరిగించి, ఇన్నాళ్ళు మూర్ఖత్వంతో మూసుకుపోయిన నా కళ్ళను తెరిపించి, మానవత్వపు విశ్వరూప సౌందర్యమనే కొత్త పరిమళంతో, కొత్త పరిమళంతో నా నర నరాల్లో జీర్ణించుకుపోయిన జాతి మత అహంకారాలను అంతం చేసిన మీ అందరికీ శిరస్సు వంచి సలాం చేస్తున్నా. డాక్టర్ భాయ్, వెళ్ళిపో, మీ దేశానికి నువ్వు వెళ్ళిపో. ఇప్పుడు నువ్వు స్వేచ్ఛాజీవి, నా బందీవి కాదు, నా బంధువు. లే,
నన్ను విడిచిపెడితే
తెలుసు, కోర్టు మార్షల్, don't care. ఏం జరిగినా I don't care. ఇన్నాళ్ళు మా మనసుల్లో నిర్మించుకున్న సరిహద్దులను చెరిపేసిన ఓ నా ప్రియమైన తమ్ముడా, మన దేశాలు నిర్మించుకున్న ఆ సరిహద్దుని నీ అన్న దాటిస్తాడు. రా.
तो हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा। तो हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है इंसान बनेगा।
Thank you. Thank you very much. Thanks for watching.